ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ 1 విద్యా సంస్థ విద్యా వికాస్ jangareddygudem. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Welcome to Smart TV news. కట్టుకున్న భర్తతో విభేదాలు కారణంగా పిల్లలతో సహా బయటకు వచ్చేసింది. ఒంటరిగా జీవిస్తున్న శారద అనే మహిళకు పవన్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. గత 6 ఏళ్లుగా ఇద్దరు వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నారు. కన్నపేగు మమకారం తెలియని పవన్ తనకు అడ్డుగా ఉన్న పిల్లలను చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లి చూసి చూడనట్లు వ్యవహరించింది. దీంతో అభం శుభం తెలియని చిన్నారులను అత్యంత విచక్షణారహితంగా చిత్రహింసలు పెట్టాడు పవన్. ఈ దారుణ ఘటన ఏలూరు జిల్లా jangareddygudem పట్టణంలో చోటు చేసుకుంది. పోలీసులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం jangareddygudemకు చెందిన శశి అనే మహిళ భర్తతో విభేదాల కారణంగా విడిపోయి పవన్ అనే మరో వ్యక్తితో అక్రమ సంబంధం కొనసాగిస్తోంది. అయితే పవన్ అనే వ్యక్తి తరచూ తాగి వచ్చి పిల్లలను విచక్షణ రహితంగా ఏది దొరికితే దానితో పిల్లలపై దాడి చేస్తూ ఉండడాన్ని స్థానికులు తెలిపారు. ఏడుపు వినిపించకుండా ఇంట్లో తలుపులు మూసి కొడతాడని స్థానికులు తెలిపారు. గత రాత్రి ఫుల్గా మద్యం తాగి వచ్చిన పవన్ సెల్ ఫోన్ ఛార్జర్ వైరుతో విచక్షణరహితంగా కొట్టడంతో పిల్లలు ఇంట్లో నుంచి బయటకు పరుగులు తీశారు. దీంతో స్థానికులు అడ్డుపడి పోలీసులకు సమాచారం అందించారు. గాయపడిన పిల్లలు ఇద్దరిని jangareddygudem ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉంటే పిల్లల తల్లి శశి మాత్రం పొందనలేని సమాధానం చెబుతోంది. పిల్లలను కొట్టడమే కాకుండా పచ్చికారం, మిరపకాయలు తినిపించే వారిని పిల్లలు చెప్పడం జరిగింది.
చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ, మా డాడీ.
డైలీ అలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి. శశి.
ఇంటి పేరు?
గానాలు.
మీ నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు.
ఏలూరు జిల్లా jangareddygudemలో జరిగిన పిల్లల చిత్రహింసల ఘటనపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఉదయ్ రాహుల్ అనే చిన్నారి ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి సూపరింటెండెంట్ సిడిపిఓ ద్వారా వివరాలు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులను సిడబ్ల్యూసీ అధికారులకు అప్పగించే వరకు ఐసీడీఎస్ పర్యవేక్షణలో ఉంచాలని ఆదేశించారు. ఈ ఘటనకు పాల్పడిన పవన్పై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు.
ఘటనపై jangareddygudem టీడీపీ సీనియర్ నాయకులు పరిమి సత్తిపండు స్పందించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా సమాజం సిగ్గుపడే ఘటనగా తెలిపారు. చిన్నారులకు వైద్యం అందించి అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. వైద్య ఖర్చుల కోసం 10,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా అందించారు. ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా అధికారులతో మాట్లాడడం జరుగుతుందని తెలిపారు.
ఇవ్వకూడదు, ఇమీడియట్ గా అప్పచెప్పేయడమే. తల్లివేనా అసలు నువ్వు? నీకు అనకూడదు కానీ మీడియం ముందు ఆడు కావాల్సి వచ్చాడు, నీకు పిల్ల అక్కర్లేదు నీకు. మాకు ఏ సంబంధం లేకపోయినా కన్నీరు, నిజం కన్నీరు రావట్లేదు, అంత బాధగా ఉంది.
పాపకి ఒక 10 డేస్ అంటే 1 మంత్ బ్యాక్ అయ్యి హీల్ అయ్యి హీలింగ్లో ఉన్నాయి మేడం. అంతకుముందు అయిన కూడా ఇదే కంటిన్యూస్ టార్చర్ మేడం, ఇది కంటిన్యూస్.
సెక్షువల్ హరాస్మెంట్ ఏం లేదు కదా?
అలా ఏం లేదు ప్రస్తుతం. వీళ్ళు కూడా పాప కూడా ఏమీ కంప్లైంట్ చేయలేదు.
ఓన్లీ కదా.
బాడీ మొత్తం కాళ్ళ మీద, చేతుల మీద, వీపు మీద మొత్తం అసలు చాలా ఘోరంగా. అయితే
వీళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళరా?
వెళ్తారు కానీ రెగ్యులర్గా ఉంటారు మేడం పిల్లలు.
పిల్లల దగ్గర ఉండి వాళ్ళ తర్వాత సిడబ్ల్యూసీకి ప్రొడ్యూస్ చేసేసి సిడబ్ల్యూ దగ్గర పర్మిషన్ తీసుకుని ఇక్కడ వచ్చేసి చెప్పండి.
మేడం.
మీరు ఒక చిల్డ్రన్ ఒకటి ప్లేస్ చూసుకోండి.
అలాగే మేడం, అలాగే మేడం.
ఇది అందరూ చేసుకోవడం లేదు.
ఏలూరు నుంచి చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ వచ్చారు మేడం.
ఫర్దర్ చూసుకోండి.
ఏలూరు నుంచి చైల్డ్ లైన్ కోఆర్డినేటర్ వచ్చారు మేడం. మేడం.
ఈ పిల్లల్ని సిడబ్ల్యూసి ప్రొడ్యూస్ చేయడం వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ వాళ్ళ అమ్మ ఎక్కడైనా మన పోలీస్ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి భయపడి పిల్లల్ని తీసుకెళ్తుంది ఏమో.
అలాగే మేడం, అలాగే అలాగే మేడం. చూసుకుంటాం మేడం, మేము డ్యూటీస్ వేసుకొని చూసుకుంటాం మేడం.
సో ప్లీజ్ యా అది చూసుకోండి, అది జాగ్రత్త. తర్వాత సిడబ్ల్యూసీలో ప్రొడ్యూస్ చేసి మన దగ్గర కంట్రోల్ తీసుకోవడం వరకు పిల్లలు జాగ్రత్తగా చూసుకోమని అదే తల్లి వచ్చి చూసుకోమని చెప్పండి, కానీ వాళ్ళకి పూర్తిగా వదలకండి.
అలాగే మేడం, అలాగే మేడం, అలాగే మేడం.
ఓకే, అది ఉంటే ఇంపార్టెంట్. ఎట్లా ఇప్పుడు తెలిసిస్తూ వస్తుంది. ఇప్పుడు మీ పీడీ మేడం కూడా రమ్మన్నాను, పీడీ మేడం కూడా.
వస్తున్నారంటండి మేడం, పీడీ మేడం వస్తున్నానని చెప్పారు మేడం, వస్తున్నారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
ఆ వాకలతో ఉండవు సార్.
ఎప్పటి నుంచి ఉంటుందమ్మా ఇక్కడ?
ఇక్కడ ఒక 7-8 నెలల నుంచి ఉంటుందండి.
ఆ,
ఆ అమ్మాయి నరకం అండి, ఆ పిల్లలకి నరకం చూపిస్తుంది.
ఉమ్. ఎలా కొడతారు అసలు వాళ్ళని?
ఆ ఇంట్లోంచి బయటకు రానివ్వరు, అదిగో కర్టెన్ వేసేస్తారు, తలుపులు వేసేసుకుంటారు.
ఉమ్,
ఆడు ఏం జరుగుతుందో పిల్లలు ఏడ్చుకుంటుంటే కూడా వదలరు.
ఉమ్,
ఆ అబ్బాయి కొట్టేస్తుంటే ఇది గమ్మున ఉంటుంది.
ఉమ్. రాత్రి గట్టిగానే కొట్టారమ్మా?
నేను లేనండి అప్పుడు, లేను.
రాత్రి లేరా? అసలు ఎప్పటి నుంచి కొడుతున్నారు? రోజు కొడతానా?
రోజు ఏదో టైంలో కొడతారండి.
కొడతారండి పిల్లల్ని?
కొడతారు, పిల్లల్ని కొడతారు.
ఉమ్,
ఏంటంటే వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళు మాకైతే తెలవదు. ఏడకూడదు, మళ్ళీ గట్టిగా ఏడిస్తే కొడతారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరికి వినపడిపోకుండా కొట్టేస్తారు.
ఉమ్,
గోడ చేసి కొట్టండి, కన్ను పోయింది సార్ ఆ పిల్లకి. కన్ను ఇప్పుడు కూడా చూడండి, రక్తం కూడా కట్టుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ పిల్ల ఈ బట్టలు బయటికి తీసి చూడండి, ఈ పంత వాసన పడుతుంది, కాల్ చేసి ఉన్నాయి. అవన్నీ మేము చూస్తామని మాకు కనపడినవరు.
బాబు మీద కోపంతో తను కొట్టాడు. పవన్ కుమార్ తన పేరు. మేము 1 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాం. వాళ్ళు అల్లరి చేస్తున్నారు అని చెప్పేసి నైట్ కొంచెం డ్రింక్ చేసి ఉన్నాడు. ఆ కోపంతో కొట్టేశాడు. ఆ బాబు ఏమో బయటికి పరిగెట్టుకుంటూ వచ్చేసరికి తను ఎవరో నాకు తెలీదు, ఇంకొక అన్నయ్య బండేసుకొని వచ్చేటప్పటికి ఇలా పట్టుకొని ఉన్నాడు ఆ అన్నయ్యని. ఈ బాబుని లాగే డౌట్స్ తోటి అన్నయ్యని కొంచెం ఇలా అనేపాటికి అన్నయ్య కాలు బెనికింది. అక్కడ ఇష్యూ అయిపోయింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచేపాటికి పోలీసులకి ఇన్ఫామ్ అయ్యింది. తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు అబద్ధాలు చెప్పారు, ప్లస్ కుదురుగా ఉండట్లేదు అని చెప్పేసి కొంచెం కోపంతో 2-3 దెబ్బలు వేసేపాటికి వీడు నైట్ టైం కదా కొంచెం గట్టిగా అరిచాడు.
ఎందుకు కొడుతున్నాడు అతను మీ పిల్లలు?
చుట్టుపక్కల లెగుస్తారేమో అని గట్టిగా అరవకు అని చెప్పేసి ఇంకొంచెం గట్టిగా కొట్టాడు అనమాట.
అతను కన్నతండ్రేనా వీళ్ళకి?
కాదు,
ఏంటి మారుతుండ్రా?
లేదు, మేము 1 ఇయర్ నుంచి ఉంటున్నాం అంతే ఇక్కడ.
ఇతను నీకు పుట్టినోళ్ళేనా ఈ పిల్లలు ఇద్దరు? మీ హస్బెండ్ ఏమైపోయాడమ్మా?
వదిలేశారు.
ఇతను మారుతుండ్రా?
లేదు,
ఇతని పేరేంటమ్మా అప్పుడు?
పవన్ కుమార్.
నిన్న రాత్రి jangareddygudem లో కాపురం ఉంటున్నటువంటి ఒక శారదాని ఆవిడ, అతనితో ఉన్నటువంటి వ్యక్తి పవన్ కుమార్, ఇతను ఈ శారదకు చెందినటువంటి ఇద్దరు పిల్లలను కూడా చాలా దారుణంగా హింసించడం జరిగింది. ఈ శారద అనే ఆవిడ భర్తను వదిలేసి jangareddygudem ఒక 5 సంవత్సరాల నుంచి ఉంటా ఉంది. పవన్ కుమార్ ఆవిడతో ఉంటూ ఈ తన పైశాచికత్వాన్ని తీర్చుకోవడానికి పిల్లల్ని హింసిస్తూ ఉండేవాడు. రాత్రి అది చుట్టుపక్కల వాళ్ళు గమనించడంతో బయటపడింది. వెంటనే పోలీసు అలర్ట్ అయ్యి వాళ్ళని హాస్పిటల్లో చేర్చి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. అతను కూడా కఠినంగా శిక్షించడం అనేది జరుగుతుంది. అతనికి తగిన సెక్షన్లతోటి కేసు నమోదు చేసి ప్రస్తుతం ఆ పిల్లాడు ట్రీట్మెంట్లో ఉన్నాడు కాబట్టి ఆ పిల్లాడి స్టేట్మెంట్ తోటి కేసు నమోదు చేస్తాం. అలాగే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ పిల్లలు కేర్ అండ్ ప్రొటెక్షన్ అవసరమైనటువంటి పిల్లలు కాబట్టి వీళ్ళని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రొటెక్షన్ కూడా ఇప్పిస్తాం. ఈ తల్లి కూడా ఈ పిల్లల ఎడల సరైన రక్షణతో ఉన్నట్టుగా కనిపించడం లేదు. అది కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా వాళ్ళని తగిన రక్షణ ఏర్పాటు చేసేదానికి చూస్తాం.